ఇక ఈరోజు అయితే మన కృష్ణుడు జన్మించిన రోజు కాబట్టి జన్మాష్టమి సందర్భంగానైతే మా పిల్లలకైతే మా అక్కనైతే కృష్ణుడి గెటప్ అయితే రెడీ చేపిస్తుంది. ఇక మా పాపకైతే రాధా గెటప్. ఇక చూడండి మాకు చిన్న కన్నా ఎలా రెడీ అవుతున్నాడో, చిన్న కృష్ణుని వేషం అయితే వేస్తున్నాడు. ఇక ఫొటోస్ వీడియో తీద్దామంటేనైతే పిల్లలు సతాయిస్తున్నారు. ఇక మా అక్క కొడుకు మా అల్లుడు చూడండి ఎలా సతాయిస్తున్నాడో, అస్సలకి ఏంటలేరు. ఒక వీడియో ఒక ఫోటో తీసుకుందాం అనగానే అస్సలు ఏంటలేరు. ఇక పిల్లలన్న కాడ అల్లరి అనేది కామన్. చూడండి పిల్లన గ్రోవిస్తే ఇతను ఎలా నోట్లో పెట్టి నమిలేస్తున్నాడు, వేషం వేయకముందుకే మొత్తం కొరికేస్తున్నాడు. ఇక మా పాప చూడండి రాధా వేషంలోనైతే ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక మీరు కూడా మీ పిల్లలని ఇలా ఎంతమంది రెడీ చేస్తున్నారు, ఎంతమంది ఇలా మీ పిల్లలు సతాయిస్తున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక మా కన్నయ్య చూడండి చప్పట్లు కొట్టకుండా సంబరపడుతుండు. ఇక మొత్తానికైతే కింద మీద పడైతే ఇక వీడియోనైతే ఇలా వచ్చింది. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.